వయోవృద్ధుల సమస్యల సాధనకు వారి సౌకర్యాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరిన సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ వరంగల్ అధ్యక్షులు కోన్రెడ్డి మల్లారెడ్డి, సంయుక్త కార్యదర్శి ఆడెపు రాజేంద్ర ప్రసాద్ ఎంపీ కడియం కావ్యని కలిశారు. సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ వరంగల్ అధ్యక్షులు కోన్రెడ్డి మల్లారెడ్డి, సంయుక్త కార్యదర్శి ఆడెపు రాజేంద్ర ప్రసాద్ వరంగల్ పార్లమెంటు సభ్యులు శ్రీమతి డాక్టర్ కడియం కావ్యను కలిసి వయోవృద్ధుల సమస్యల సాధనకు వారి సౌకర్యాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లటానికి ఈ నెల ఇరవై ఒకటిన జరుగు పార్లమెంట్లో గతంలో ఇచ్చిన రైల్వే ఫార్టీ కన్సెషన్ కోవిడ్ సమయంలో రద్దు చేసిన దానిని తిరిగి పునరుద్ధరించాలని, ఈ నెల ఇరవై ఒకటిన జరుగు పార్లమెంట్లో గతంలో ఇచ్చిన రైల్వే ఫార్టీ కన్సెషన్ కోవిడ్ సమయంలో రద్దు చేసిన దానిని తిరిగి పునరుద్ధరించాలని, డెబ్బై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు ఆయుష్మాన్ భవ వైద్య సదుపాయం కల్పించాలని కోరుతూ మరిన్ని సౌకర్యాలను ముఖ్యంగా జైపూర్లో జరిగిన అఖిల భారత సీనియర్ సిటిజన్ సమావేశంలో తీర్మానించిన అంశాలను కాపీని జతపరిచి ఎంపీకి ఇవ్వడం జరిగింది. ఎంపీ సానుకూలంగా విని సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు మల్లారెడ్డి, రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఆయా రాష్ట్రాల జిల్లాలలో ఎంపీలకు అసోసియేషన్ ద్వారా మెమొరాండంలను సమర్పించడం జరిగిందని తెలిపారు.